నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ పాకిస్తాన్ కుక్కలు ఏ దేశంలో ఉన్నా ఎక్కడ ఉన్నా సరే కానీ భారతదేశం పైన భారతీయుల పైన ఏడవడం తప్ప మరొకటి లేదనమాట. తాజాగా భారతీయ యువతులను పాకిస్తాన్ యువకులు వేధించడం జరిగింది. వివరాల్లోకి వెళితే బ్రిటన్లో పాక్కు చెందిన ముస్లిం యువకులు భారత్ ముస్లిం యువతులను వేధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. యూకే వీధుల్లో తిరంగ జెండాలతో యువతులు సెలబ్రేట్ చేసుకుంటూ ఉండగా పలువురు పాకిస్తాన్ కుక్కలు వారిని దూషిస్తూ వేధించారు. పాక్ జెండాను వారి ముఖం పైన ఊపుతూ అసభ్యకరమైన సైగలతో ఎగతాళి చేశారు. దీనిపైన నెటిజన్లు మండిపడుతూ ఉన్నారు. విదేశాల్లోనూ పాకిస్తానీయులు జంతువుల్లా ప్రవర్తిస్తూ ఉన్నారని చెప్పి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం భారతదేశంలో కొంతమందికి పాకిస్తాన్కు సపోర్ట్ చేస్తూ ఉన్న ఊర కుక్కలు ఏవైతే ఉన్నాయో వాళ్ళైతే గమనించాల్సి ఉంటుంది. భారతీయ ముస్లిం యువతులు ఆగస్టు 15వ తేదీన తిరంగ జెండా, మన జాతీయ జెండాను పట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటే అటువైపు వెళుతూ ఉన్న పాకిస్తాన్ కుక్కలు పెద్ద జెండాను పట్టుకొని అసభ్యకరమైన సైగలు చేస్తూ, అలాగే భారతీయ ముస్లిం యువతుల పైన మనం చూసుకుంటే వాళ్ళ జెండాను ముఖం పైన ఊపుతూ అలాగే పలు మాటలు అయితే దూషించడం జరిగింది. ప్రస్తుతం దీనిపైన యూకే ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలని కోరుకుందాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.